నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు మీడియాలో ఒక ప్రచారం ఉంది, రాజకీయ చాణక్యం అని, చాణక్యుడు అని. అది ఎంతవరకు నిజం అని పక్కన పెడితే, ఏపీలో రెండు వేల నాలుగుకు సంబంధించి చంద్రబాబు వేసిన ఎత్తు చిత్తైనట్టుంది. ఆయన ప్లాన్ బెడిసి కొట్టింది అన్న ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే నిన్న ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చంద్రబాబును కలిశాడు. దీంతో ఏంటంటే చంద్రబాబు పీకే ఇద్దరు కలిసిందంటే వైసీపీకి ఇక చుక్కలే. మొత్తానికి రెండు వేల నాలుగు ఎలక్షన్లో ఏ విధంగా అధికారంలోకి రావాలనే చంద్రబాబు వ్యూహం ఇందులో ఇమిడి ఉంది అన్న ప్రచారం సాగే లోపులనే దీనికి ఒక విధంగా ప్రశాంత్ కిషోర్ కాస్త చెక్ పెట్టాడు. ఏమని, చంద్రబాబును కలిసి వచ్చిన తర్వాత బయట మీడియాతో మాట్లాడుతూ, చంద్రబాబు చాలా సీనియర్ నాయకుడు, నన్ను కలవాలన్నాడు, వచ్చి మర్యాదపూర్వకంగా కలిసిన అంతే అని చెప్పిండు. అయినా మీడియా కానివ్వండి, రాజకీయ విశ్లేషకులు కానీ దీన్ని నమ్మినరా అంటే పూర్తిగా నమ్మలం. అయితే చంద్రబాబు వ్యూహం ఏంటి అనేది ఇక్కడ ప్రశ్న కదా. ఏముంది, ప్రశాంత్ కిషోర్ చంద్రబాబును కలిసిండు అంటే ఇద్దరు కలిసి పనిచేస్తారు, ఈసారి వైసీపీకి మాత్రం ఇబ్బంది కలుగుతుంది అనే ప్రచారాన్ని ప్రజల్లోకి పంపించాలనే వ్యూహం దీని వెనుక ఉంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అంతేనా, చివరికి ఏమైందంటే దాన్ని ఎక్కడ చంద్రబాబు వాడుకుంటారు అనుకున్నట్టుంది. ఐప్యాక్ ఉంది కదా, ప్రశాంత్ కిషోర్ సంబంధించి ఐప్యాక్ టీం సోషల్ మీడియా ద్వారా చంద్రబాబు వ్యూహాన్ని బద్దలు కొట్టింది. ఏమని, మేము ప్రస్తుతం వైసీపీ వెనకాలే ఉన్నాం, రెండు వేల నాలుగులో వైసీపీని అధికారంలోకి ఎలా తీసుకురావాలి అనే వ్యూహాలు రచిస్తున్నాం, వైసీపీతో కలిసి పనిచేస్తున్నాం. అంటే చంద్రబాబుకు ఐప్యాక్ అంటే ప్రశాంత్ కిషోర్కు ఎటువంటి సమ ఎటువంటి ఒప్పందం లేదు, ఆయన మర్యాదపూర్వకంగా కలిసినట్టు చంద్రబాబు వ్యూహాన్ని బద్దలు కొట్టే ప్రయత్నం చేసింది ఐప్యాక్. సో మొత్తానికి ఎంతో రాజకీయ చాణక్యుడు అంటూ చెప్పుకున్న చంద్రబాబు ప్రశాంత్ కిషోర్ని ఎందుకు పిలిచినట్లు అంటే ఏదో ప్రచారం బయట సాగాలి, వైసీపీకి చుక్కలే అంటూ ఈ సోషల్ మీడియా గ్రూప్నే ప్రచారం చేసుకోవాలనుకున్నాడు చంద్రబాబు. అక్కడ ప్రశాంత్ కిషోర్ ఆయన కలిసి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడి అది మర్యాదపూర్వకంగా అన్నాడు. అయినా నమ్మరేమో ప్రజ, మళ్ళీ ఇంకేమన్నా ప్రచారం జరుగుతుందేమో అని ఐప్యాక్ టీం ఏం చేసింది, ఇది కేవలం ఆయన మర్యాదపూర్వకంగా వాస్తవమే, ఎందుకంటే ప్రస్తుతం ఐప్యాక్ టీం మొత్తం వైసీపీ కోసం పనిచేస్తుంది అన్న వాస్తవాన్ని కుండ బద్దలు కొట్టి మరి చెప్పి చంద్రబాబు వ్యూహానికి గండి కొట్టింది.